యేసుక్రీస్తు ప్రశస్త నామమున నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానము యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వాక్యమును ధ్యానించుకుందాము. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుతున్నారు, మరణఛాయ గల దేశ వాసుల మీద వెలుగు ప్రకాశించును. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. చీకటిలో నడుచు జనులు, చీకటి అనగా ఈ లోకము, ఈ లోకం అనగా పాపము, మోసము, అబద్ధము, వ్యభిచారము, దొంగతనము, నరహత్య, అసూయ, త్రాగుడు, అన్యాయము, అవినీతి, ఇదంతా కూడా చీకటే. కాబట్టి చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. అనగా ఎవరైతే చీకటిలో నడుస్తున్నారో వారు యేసుక్రీస్తును గుర్తించారో, సత్యం అనుసరించి తమ చీకటి నుంచి బయటకు వచ్చారో వాళ్ళు వాళ్ళు వెలుగును చూస్తున్నారు. ఇందాక వాళ్ళు చీకటిగా నుండిరి. ఇష్టానుసారంగా జల్సాలకు అలవాటు పడి వాళ్ళు బ్రతికిరి. ఇష్టానుసారమైన జీవితమును జీవి జీవించి కుటుంబానికి నష్టాన్ని కలిగించే వారిగా వాళ్ళు ఉండరు. త్రాగుచు, తినుచు, తిరుగుతూ, ఆడుతూ అనేకులను దుఃఖపరిచేది, దుఃఖపెట్టేది. ఇప్పుడు వారు క్రీస్తు అనే సత్యమును గ్రహించి మారు మనస్సు పొందుకొని తమ పాపములను, తమ చెడు అలవాట్లన్నింటినీ విడిచిపెట్టి యేసుక్రీస్తు సత్యవంతుడిని నమ్మి తన పాపమును క్షమిస్తాడని విశ్వసించి నిరీక్షణ కలిగి వారు యేసును వెంబడించారు. అందుచేత వాళ్ళు వెలుగు చూచుచున్నారు. అందులో నేను ఒకడిని. నేను కూడా దేవుని వెలుగు చూస్తూ ఉన్నాను. అనగా దేవుని వెలుగు మార్గంలో నడుస్తున్నాను. ఒకప్పుడు చీకటై ఉన్నటువంటి నేను, ఒకప్పుడు పాపమై ఉన్నటువంటి నేను ప్రభువైన యేసుక్రీస్తును అనుసరించడం ద్వారా నాకు వెలుగును చూసే భాగ్యం కలిగింది. ఆ వెలుగే దేవుడు, ఆ వెలుగే యేసయ్య. ఆయన సత్యవంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపం లేనివాడు, ఆయన మోసము లేనివాడు, ఆయన అబద్ధము లేనివాడు, కపటము లేనివాడు, దుర్నీతి లేనివాడు, సత్యవంతుడు, శ్రేష్ఠుడు, పరిశుద్ధుడు, ఇట్టి దేవుడు. వెలుగు చూచుటంటే అదే. నా ఈ మాట వింటున్న నా ప్రియ సహోదరుడా, నీవు ఈ వెలుగును చూస్తున్నావా? సత్యాన్ని కనుగొన్నావా? కనుగొంటే నువ్వు ధన్యుడు. ఒకవేళ కనుగొనలేకపోతే నీవు ఇంకా అంధకారంలో తిరుగుతున్నావేమో, అజ్ఞానంలో ఉన్నావేమో.
ఆ చీకటిలోనే తిరుగుతూ, ఆ చీకటిలోనే మూలుగుతూ, ఆ చీకటిలోనే జీవిస్తూ, ఆ చీకటినే సత్యమని నమ్ముతూ మోసపోతూ నీ జీవితాన్ని మోసపుచ్చుకుంటున్నావేమో ఒకసారి ఆలోచించు, ఆలోచించు. సద్భావముతో, సద్హృదయముతో, మంచి తలంపుతో ఆలోచించిన యెడల నీకు సత్యము కనబడుతుంది. సత్యము కొరకై వెతుకులాటలో నీవు ఉన్నట్లయితే ఈ సంగతులు నీకు బయలుపరచబడతాయి. కాబట్టి ఇలాంటి తలంపు నీకు వచ్చిందా? వస్తే నువ్వు ధన్యుడవు. తప్పకుండా యేసు యొక్క సత్యాన్ని తెలుసుకుంటావు, గ్రహిస్తావు. ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. చీకటిలో నడుచు జనులు వెలుగు చూచుతున్నారు అని. మరి ఈ వెలుగులోనికి వచ్చావా? అనేక ప్రజలు వెలుగులోనికి వచ్చారు. దరిద్రులు దీవించబడ్డారు, రోగులు స్వస్థపరచబడ్డారు. దేవుడంటే సత్యం ఎరుగని ప్రజలు సత్యమును అనుసరిస్తున్నారు. చెడుకు బానిస అయినటువంటి వాళ్ళు చెడు చెడును మానుకుంటూ ఉన్నారు. పాపములో ఉన్న వాళ్ళు పాపాన్ని మానుకుంటున్నారు. త్రాగుడుకు బానిస అయిన వాళ్ళు త్రాగుడును మానేసుకుని యేసుక్రీస్తు దేవుడిని విశ్వసిస్తూ ఉన్నారు. వెలుగులోనికి వస్తున్నారు, వెలుగు దగ్గరికి వస్తున్నారు, వెలుగులో నడుచుకుంటున్నారు. నీవింకా చీకట్లో ఉన్నావేమో సహోదరి, నీవింకా చీకట్లో ఉన్నావేమో సహోదరుడా. ఆ చీకటి నీ కన్నులకు కప్పేసింది. నీవు చేస్తున్న పాపము నీకు సత్యంగా మంచిదిగా కనబడుతున్నది. నీవు త్రాగుతున్న ఆ త్రాగుడు అలవాట్లు నీకు మంచిగా కనబడుతూ ఉన్నాయి. నీవు చేస్తున్నటువంటి ఆ చెడు పనులన్నీ నీకు మంచిగానే కనబడుతున్నాయి. కానీ వాటికి ఒక రోజు ప్రతిఫలం ఉన్నదని గుర్తించలేకపోతున్నావు. జాగ్రత్త, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకోసమే ఆయన అంటున్నాడు, మరణ ఛాయగల దేశవాసుల మీద వెలుగు ప్రకాశించును. మరణ ఛాయగల దేశ నివాసుల మీద, ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ ప్రాంతమైనా దేవుడికి కులము, మతము, వర్గము లేదండి. దేవుడు సమస్త ప్రజలకు దేవుడు. దేవుడు సర్వసృష్టికి దేవుడు. దేవునిలో కుల వ్యవస్థలు లేవు, దేవునిలో మత వ్యవస్థలు లేవు. సూర్యునికి కులము లేదు, గాలికి కులము లేదు, మనం నడుస్తున్న భూమికి కులము లేదు, నీరుకు కులము లేదు, అగ్నికి కులము లేదు. ఇలాంటి పరిస్థితుల మధ్యలో సూర్యచంద్రులకు కులము లేదు. ఈ మాట వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుడు ఒక ప్రాంతవాసి, ఒక ప్రాంతానికి, ఒక వర్గానికి చెందినవాడు కాదు. ఆయన సమస్త ప్రజలకు దేవుడు. అందుచేత మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
ఆ వెలుగు ప్రకాశిస్తున్నది, ఆ వెలుగు కనబడుతూ ఉన్నది, ఆ వెలుగును నువ్వు చూస్తున్నావు, ఆ స్వరాన్ని వింటున్నావు, ఆయన సత్యాన్ని గమనిస్తున్నావు, ఆయన సన్నిధిని నీవు ఆలోచించవలసి ఉంది, తెలుసుకొనవలసి ఉంది, నడవవలసి ఉన్నది, విశ్వసించవలసి ఉన్నది, ఆయన మార్గంలో నీవు జీవించవలసి ఉన్నదని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ మాట వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డ, నీవు మరణ ఛాయలో ఉన్నావేమో. మరణ ఛాయ అనగా అంధకారం, చీకటి, భయంకరమైన జీవితం. నువ్వు ఒక రౌడివై ఉండొచ్చు, నువ్వు ఒక దొంగవై ఉండొచ్చు, నువ్వు ఒక వ్యభిచారివై ఉండొచ్చు, నువ్వు ఒక అబద్ధికుడవై ఉండొచ్చు, నువ్వు ఒక మోసగాడివై ఉండొచ్చు, మోసగాని దానివై ఉండొచ్చు. అసూయ, కుళ్ళు, కపటము, చీకటితో నువ్వు నిండి ఉన్నావు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, పిలుస్తున్నాడు. నా కుమార్తె, ఓ నా కుమారుడా, నా సన్నిధికి రా, నా దగ్గరికి రా, నీకు వెలుగులో నడిపిస్తాను, ఈ సత్యాన్ని గమనించు, రా అని పిలుస్తున్నాడు. నువ్వు ఒకవేళ చీకటిలో ఉన్నావేమో సహోదరి, చీకటిలో ఉన్నావేమో సహోదరుడా, యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. ఇకనైనా సత్యాన్ని గమనించు, విశ్వసించు, దరి చేరుకో, యేసయ్య దగ్గరికి చేరుకో, నీ జీవితాన్ని ధన్యం చేసుకో. ఈ మాటలు వింటున్న నిన్ను దేవుడు దీవించుగాక. ప్రార్థన. ప్రేమస్వరూపి, కనికర స్వను స్వరూపి అయిన దేవ, వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రియ ప్రభా, ఈ నీ వాక్కు వింటున్న నీ బిడ్డలు దర్శించండి, కృప చూపండి నాయన. అయ్యా, మరణ ఛాయగల ప్రజలు వెలుగులోనికి రావాలి, అంధకారంలో ఉన్నటువంటి ప్రజలు వెలుగులోనికి రావాలి, సత్యమెరుగని ప్రజలు సత్యము గ్రహించాలి, నీతిని ఎరుగని ప్రజలు నీతిని గ్రహించాలి. అయ్యా, వారి కన్నులు తెరిపించండి యేసయ్యా, వారికి నీ మహిమ చూపించండి, దర్శించండి, కనికరించమని అడుగుతున్నాం, జాలి చూపమని అడుగుతున్నాం. చీకటిలో జన నడుచు జనులు వెలుగును చూచుతున్నారంటున్నావు దేవా. అనేకులను ఇప్పటికే వెలుగులు నడిపిస్తున్నావు దేవా. ప్రపంచమంతటి నీ వెలుగు ప్రకాశిస్తున్నది, మా దేశంలో కూడా నీ వెలుగు ప్రకాశిస్తున్నది, మా ప్రాంతంలో కూడా నీ వెలుగు ప్రకాశిస్తున్నది, మా గ్రామంలో కూడా నీ వెలుగు ప్రకాశిస్తున్నది. ఈ సత్యమును ప్రజలు విశ్వసించినట్లు కృపచూపు, దర్శించు, వారితో మాట్లాడు, సహాయం చేయి, వారి కన్నులు వెలిగించు, నీ రక్షణ మార్గంలోనికి వచ్చుటకు సహాయం చేయి, నీతి మార్గంలో నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.